Hi friends, welcome to Moon Kitchen Telugu. ఈరోజు నేను పొయ్యి వెలిగించే పని లేకుండా కారపొడి చేస్తున్నానండి. అది కొబ్బరి కారం. ఇది ఇడ్లీలోకి, అన్నంలోకి, పులిహోరలోకి కూడా చాలా బాగుంటుందండి. దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక కప్పు ఎండు కొబ్బరి ముక్కలండి. ఒక కప్పు తీసుకున్నాను, అంటే ఆకు చిప్ప. మనం తినే కారానికి సరిపడా ఎండుమిర్చి, వేపుకోవాల్సిన అవసరం లేదండి. ఒక స్పూను పుట్నాల పప్పు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఇందులోనే ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుందామండి. వీటన్నిటిని పౌడర్ చేసుకుందాం. మన కొబ్బరి కారం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో టేస్ట్ చేద్దాం ఎలా. ఇప్పుడు మనం వేడి వేడి అన్నంలో ఒక స్పూను కొబ్బరి కారం వేసుకొని టేస్ట్ చేద్దాం. నెయ్యి వేసుకొని చేద్దాం. ఇలా వేడి వేడి అన్నంలో రోజుకు ఒక ముద్ద తినొచ్చండి. ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.